మీర్పేట్లో వివాహిత హత్య కేసులో పోలీసుల దర్యాప్తు పూర్తయింది. గురుమూర్తి కిరాతక చర్యలపై లోతుగా దర్యాప్తు చేసిన పోలీసులు కీలక విషయాలను రాబట్టారు. దిండుతో అదిమి భార్యను చంపేసిన గురుమూర్తి మృతదేహాన్ని మాయం చేసేందుకు కిరాతక చర్యలకు పాల్పడ్డాడని పోలీసులు గుర్తించారు. మృతదేహాన్ని ముక్కలుగా చేసి ఇంట్లోనే కాల్చేశాడని విస్తుపోయే విషయాలను తెలుసుకున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కిరాతక చర్యలకు పాల్పడ్డాడని పోలీసులు వెల్లడించారు. ఇంట్లోనే మృతదేహాన్ని ముక్కలు చేసి కాల్చిన కిరాతకుడు వాసన బయటకు పంపించేందుకు ఫ్యాన్లు వినియోగించాడు. హత్యా ఉదంతాన్ని నిందితుడు గురుమూర్తి నుంచి పోలీసులు కీలక విషయాలను రాబట్టారు. ఆధారాలు లేకుండా చేయడానికి వ్యూహాత్మక ప్రణాళికను అమలు చేశాడని పోలీసులు తెలిపారు. హత్య కేసును లోతుగా దర్యాప్తు చేసిన పోలీసులు వారి దర్యాప్తులో ఆసక్తికర విషయాలను తెలుసుకున్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Chandu. Meerpet హత్య కేసు ప్రస్తుతం హైదరాబాద్ లో సంచలనం సృష్టించిందనే చెప్పొచ్చు. ఎవరైతే గురుమూర్తి హత్య చేశాడో ఆధారాలు లభించకుండా కూడా చాలా కీలకంగా ఈ మర్డర్ చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా దీనిపై పూర్తి క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. హత్య కేసులోని పోలీసులు దర్యాప్తు కూడా ముగించారు. ముఖ్యంగా గురుమూర్తి భార్యను దిండు పెట్టి అదిమి చంపేశాడు. భార్యను చంపి మృతదేహాన్ని మాయం చేసేందుకు కూడా అనేక ప్రయత్నాలు అయితే గురుమూర్తి చేశాడు. ముఖ్యంగా పండగ సమయంలో అంటే సంక్రాంతి సమయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈ కిరాతక చర్య అయితే సాగించినట్లు పోలీసులు అయితే గుర్తించారు. మృతదేహాన్ని కాల్చుతున్న సమయంలో కూడా వాసన బయటకు పంపించేందుకు కూడా ఫ్యాన్లు ఉపయోగించి గురుమూర్తి ఆ వాసన మొత్తం బయటకు పంపించాడు. ఆ ఫ్లాట్ లో తలుపులు మొత్తం అన్ని తెరిచి ఫ్యాన్లు ఆన్ చేసి గురుమూర్తి ఈ శవాన్ని కాల్చినట్లు కూడా ఒప్పుకున్నాడు. జరిగిందంతా కూడా ప్రస్తుతం గురుమూర్తి పోలీసుల ముందు ఒప్పుకున్నట్లయితే తెలుస్తుంది. అపస్మారక స్థితిలోకి వెళ్లిన భార్యను దిండుతో అదిమి పెట్టి మర్డర్ చేసినట్లు కూడా ఒప్పుకున్నాడు. ఆ తర్వాత మర్డర్ చేసిన తర్వాత ఇది మిస్సింగ్ కేసు అంటూ కూడా పోలీసులకి తప్పుడు సమాచారం అందించారు. అలాగే మరొక పక్క భార్యకి వివాహేతర సంబంధాలు ఉన్నట్లు నమ్మించే ప్రయత్నాలు కూడా గురుమూర్తి చేసినట్లు ఇప్పటికే పోలీసులు అయితే వెల్లడిస్తున్నారు. ఆధారాలు లేకుండా చేయడానికి అత్యంత పగడ్బందీగా ఈ హత్య అయితే రూపొందించారు. ఒక సినిమాని చూసి సినిమాని ఆధారంగా బాడీని ఎలా మాయం చేశారనే కోణంలో కూడా పూర్తిగా ఆలోచించుకొని ఆ భార్యను చంపిన తర్వాత ముక్కలు ముక్కలుగా చేసి హీటర్ లో పెట్టి దాన్ని ఉడికించి వేరే కెమికల్స్ తో అది కాల్చి దాన్ని బూడిద చేసి ఆ పొడిని మొత్తం తీసుకెళ్లి జిల్లాలో కూడా చెరువులో కలిపేశారు. ఈ ఉదంతం మొత్తం కూడా పోలీసులు లోతుగా దర్యాప్తు చేశారు. అసలు విషయాలన్నీ కూడా బయటకైతే ప్రస్తుతం గురుమూర్తి చేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ లోనే ఈ కేసు ఒక సంచలనంగా మారిపోయింది. ఎందుకంటే భార్య వివాహితర సంబంధాలు ఉన్నాయని అనుమానంతోనే గురుమూర్తి హత్య చేసినట్లు కూడా ఇప్పటికే నిర్ధారణ అయింది. కానీ ఆధారాల గురించి మాత్రం పోలీసులు తలలు పట్టుకున్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్క ఆధారం దొరకకుండా కూడా ఇటు గురుమూర్తి పక్కా ప్లాన్ తో భార్య మృతదేహాన్ని అయితే మాయం చేశాడు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా లోతుగా దర్యాప్తు చేశారు. ఇటు గురుమూర్తి పిల్లల డిఎన్ఏతో పాటు భార్య తల్లి డిఎన్ఏ కూడా తీసుకొని ఇటు ఫారెన్సిక్ ల్యాబ్ కు పంపించారు. అలాగే దేశంలో ఉన్న ఎలాంటి కేసులన్నీ కూడా రివైజ్ చేసి మరి ఈ కేసును అయితే పోలీసులు ఛేదించారని చెప్పొచ్చు. ఇప్పుడు గురుమూర్తిపై హత్య కేసు కూడా నమోదవుతుంది. ముఖ్యంగా 101 BNSS కింద ఈ కేసు అయితే నమోదవుతుంది. ముఖ్యంగా ఈ కేసులోని గురుమూర్తి వ్యవహరించిన తీరు పోలీసుల్ని ఆశ్చర్యపరిచిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక మృతదేహాన్ని మాయం చేసి ఆ క్లూస్ కూడా దొరకకుండా చేయాలని పక్కా ప్లాన్ తోని ఒక సినిమా ని చూసి దాన్ని ఉదాహరణగా తీసుకొని దాంట్లో ఎలా బాడీని మాయం చేస్తారని పక్కా చూసుకొని ఆ రోజు అంటే సంక్రాంతి సమయంలో భార్యను చంపిందే కాకుండా భార్యను ముక్కలు ముక్కలుగా చేసి బాడీని కూడా మాయం చేశారు. ఆ తర్వాత ఇదే కేసుని మిస్సింగ్ కేసుగా నమోదు చేయడానికి అనేక ప్రయత్నాలు చేశారు. భార్యకు ఎప్పుడైతే గురుమూర్తి మీద పోలీసులకు అనుమానం వచ్చిందో ఇమీడియట్ గా అతను అదుపులోకి తీసుకొని విచారించారు. విచారించిన తర్వాత గురుమూర్తి అసలు విషయం చెప్పిన తర్వాత ఈ కేసుని తప్పుదోవ పట్టించేందుకు కూడా తనకు వివాహితర సంబంధాలు ఉన్నాయనే కోణంలో కూడా గురుమూర్తి పోలీసులు తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేశారు. కానీ ఎట్టకేలకు పోలీసులు అయితే కేసును ఛేదించారని చెప్పొచ్చు Chandu.
Right Kumar, thank you.